Guys, welcome back to my channel Yajnasri Ramshetty. Deepa తన కన్న కూతురని కార్తీక్తో ఒట్టు వేయించుకొని తెలుసుకున్న సుమిత్ర, దీపతో నాన్న అని పిలిపించుకున్న దశరథ, షాక్లో పారిజాతం. జ్యోత్స్న, ఇంతకీ ఏం జరిగింది? దీప తన కన్న కూతురుని కార్తీక్తో ఒట్టు వేయించుకొని సుమిత్ర తెలుసుకోవడం ఏంటి? దీపతో దశరథ నాన్న అని పిలుచుకోవడం ఏంటి? ఇదంతా ఎలా తెలిసింది? మరి పారిజాతం, జ్యోత్స్న దేనికి షాక్ అయ్యారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందనేది ముందుగా తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. మొత్తం మీద ఇంకా కార్తీక్ దీప ఇద్దరు కలిసి శివనారాయణ మనసుని గెలుచుకున్నారు. మన ఇంట్లో ఉన్న పాత స్కూటర్ తీసుకువెళ్ళండి అని చెప్పి పెట్రోల్ బిల్ కూడా మేమే పే చేస్తామని చెప్పి వాళ్ళకి స్కూటర్ ఇచ్చాడు ఇంకా శివనారాయణ. దాంతో చాలా సంతోషపడిపోతారు కార్తీక్ దీప. శివనారాయణ స్కూటర్ ఇవ్వడానికి కారణం కేవలం వాళ్ళ సైకిల్ మీద వస్తున్నారు, పొద్దున్నే లేట్ అవుతుంది అనేది మాత్రమే కాదు. శౌర్య ఏదో అడిగినప్పుడు దశరథ అడిగితే శౌర్య చెప్పిన సమాధానం శివనారాయణ చెవిన పడింది. అదేంటంటే నాన్న డబ్బులు దాస్తున్నారు బండి కొనుక్కోవడానికి అని. ఆ బండి కొనుక్కోవడం కోసం శౌర్య అడిగింది కూడా కార్తీక్ కొనివ్వలేకపోతున్నాడనే బాధ శివనారాయణ మనసుని తాకింది. అందుకోసమే ఈ నిర్ణయం తీసుకున్నాడు. సందర్భం వచ్చింది కాబట్టి ఇంకా ఆ స్కూటర్ని ఇస్తున్నాడు. వాళ్ళు చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. ఇంకా కార్తీక్ దీప ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ జ్యోత్స్న పారిజాతం మాట్లాడుకుంటూ ఉంటారు. ఈరోజు స్కూటర్ ఇచ్చాడు, రేపు ఇంకేం ఇచ్చేస్తాడో, ఇంకా అసలు కార్తీక్ గాడు అంటే శివనారాయణ ఇంకా నెత్తిన పెట్టుకుంటున్నాడు అని చెప్పి మాట్లాడుతుంది పారిజాతం. ఇంకా జ్యోత్స్న చాలా డిస్టర్బ్డ్గా ఉంటుంది అని చెప్పి ఆలోచించిన సుమిత్ర పాలు తెలుసుకొని వెళ్ళి కాసేపు జ్యోత్స్నతో మాట్లాడదామని గది దగ్గరికి వెళ్తుంది. అలా వెళ్తూ ఉండగానే సుమిత్రకి ఇంకొక 4 అడుగుల్లో గదిలోకి వెళ్తా అనగా మాటలు వినబడతాయి. చూడు గ్రాని, ఇప్పుడు ఇంత పెడుతున్న తాతే రేపు నిజం తెలిస్తే ఇంకెంత పెడతాడో అని అంటుంది. ఏం నిజమే అని చెప్పి అంటే, ఇంటి వారసురాల్ని నేను కాను అని తెలిస్తే ఆ వారసురాలు ఎవరు అని వెతకటం మొదలు పెడితే ఆ వారసురాలు దొరికితే అప్పుడు తాత ఇంకెంత పెడతాడో కదా, అసలే బావకి సడన్గా స్కూటర్ ఇవ్వాలనే ఆలోచన తాతకి ఎందుకు వచ్చి ఉంటుంది అని చెప్పి అంటుంది జ్యోత్స్న. ఎందుకు వచ్చిందంటే ఆ సైకిల్ మీద వచ్చి ఓ ఫోజులు కొడుతున్నారు కదా మొగుడు పిల్లలిద్దరు అని చెప్పి అంటే పారిజాతం అది కాదు ఇంకేదో ఉంది, నాకు బావ దీపతో బావ అని పిలిపించుకోవడం కూడా నచ్చట్లేదు అని చెప్పి అంటుంది.
అలా అంటావేంటి అని చెప్పి అంటే, అలా పిలుస్తుంది పిలవకూడదు అని ఖండించాలి కదా, దాన్ని బట్టి చూస్తే తాతకి ఏదో తెలిసింది అనిపిస్తుంది, నిజంగానే తాత ఈ విషయంలో గట్టిగా లేడనిపిస్తుంది అంటూ ఉంటుంది జ్యోత్స్న. పారిజాతంతో ఈ మాటల్ని కూడా సుమిత్ర చెవిన పడతాయి. ఇదేంటి జ్యోత్స్న ఇంటి వారసురాలని మాట్లాడుతుంది అంటే జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదా ఏంటి అనుకుంటూ పాలు ఇవ్వకుండానే కిందకి వచ్చేస్తుంది. అలా వచ్చేసిన సుమిత్ర కార్తీక్కి కాల్ చేస్తుంది. ఈ టైంలో అత్తయ్య ఫోన్ చేసింది ఏంటి? కార్తీక్ లిఫ్ట్ చేసేసరికి ఏం చేస్తున్నావురా అంటుంది. ఇప్పుడే భోంచేసానత్త, శౌర్య కథలు చెప్పమంటే కథ చెప్దామని చెప్పి ప్రిపేర్ అవుతున్నా అని అంటాడు. హా బాగుంది, కూతురుతో చక్కగా ఆడుకుంటూనే ఉన్నావు అన్నమాట అంటుంది. ఇంకేముంది అత్త, ఇంట్లో పని అయిపోయింది కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా ఇంట్లో అందరినీ చూసుకోవాలి కదా, ముఖ్యంగా నా కూతుర్ని. దాంతో కాసేపు అయినా టైం స్పెండ్ చేయకపోతే నాకు సంతోషం ఉండదు, దానికి హ్యాపీగా ఉండదు. అసలు ఇంకా ఉదయాన్నే లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు మాట్లాడదు తెలుసా, దాని టైం దానికి ఇవ్వకపోతే అంటాడు. కూతురు ముచ్చట్లు బాగానే చెప్తున్నావు కానీ అర్జెంటుగా నీతో మాట్లాడాలి, నువ్వు రా, కానీ నువ్వు వచ్చిన విషయం ఇంట్లో తెలియనివ్వకు, నువ్వు వెనక డోర్ నుంచి నా రూమ్లోకి వేరే దారి ఉంది కదా అక్కడికి రా అని చెప్పి అంటుంది. సరే అత్త అని కార్తీక్ ఏమైనా సీరియస్సా అంటాడు. లేదురా నువ్వు రా అని చెప్పి పిలుస్తుంది. దాంతో ఇంకా కార్తీక్ దశరథ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అలా వెళ్ళిన సుమిత్ర చెవిన చెప్పిన దావకుండానే సుమిత్ర గదిలోకి వెళ్తాడు. ఏంటత్త ఎందుకు ఇంత రహస్యంగా కలవమన్నావు అని చెప్పి అంటే, నేను ఒక విషయం గురించి నిన్ను క్లారిటీగా తీసుకోవాలనుకుంటున్నాను, అడిగిన దానికి నిజం మాత్రమే సమాధానంగా చెప్పు, అబద్ధం చెప్పొద్దు, దాటి వేస్తే సమాధానం కూడా నాకు వద్దు అంటుంది. సరే అత్త ఏంటో చెప్పు, ఏంటో అడుగు చెప్తాను అంటే, నా మీద ఒట్టు వేరే, నిజంగా నిజమే చెప్తానని అంటుంది. నేను అబద్ధం చెప్తానా అత్త అంటే, నువ్వు అబద్ధం చెప్తావు కానీ నిజాన్ని బయట పెట్టవు, అందుకే ఒట్టు వేయమంటున్నా. సరే అంటే అత్త అంటాడు కార్తీక్. నువ్వు దీపతో బావా అని ఎందుకు పిలిపించుకుంటున్నావురా? బావా అని పిలుపు మరదలైనా నా కూతురికి మాత్రమే సొంతం, కానీ నువ్వెందుకు దీపతో బావా అని పిలిపించుకుంటున్నావు అని చెప్పి సుమిత్ర అడుగుతుంది. ఇంక కార్తీక్ అంటే అది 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 అంటూ నసుకుతాడు. నాకు నిజం మాత్రమే కావాలి కార్తీక్, నువ్వేదో చెప్పినట్టు కుదరదు అని చెప్పి అనగానే, సరే అత్త నిజం మాత్రమే చెప్తాను, ఇంత దాకా వచ్చిన తర్వాత దాచిపెట్టాల్సిన పనేముంది, ఏ రోజుకైనా మీకు నిజం తెలియాల్సిందే చెప్తున్నా అని అంటూ, దీప నాకు మరదలు అవ్వడానికి కారణం ఏంటంటే మీరు మీ భార్యాభర్తలు ఇద్దరే కారణం అని అంటాడు. మేమిద్దరం కారణం ఎందుకు అని అంటే, నువ్వు దీపని పెద్ద కూతురు అనుకున్నావు కదా, మరి అటువంటప్పుడు దీప నాకు పెద్ద మరదలు అవుతుంది కదా అంటాడు. ఈ సమాధానాలు నాకు వద్దురా కార్తీక్, ఏదో నిజం దాగి ఉందా, నిజాన్ని నువ్వు చెప్పట్లేదు అని అంటుంది.
ఈ సుమిత్ర ఇంకా ఈలోపు కార్తీక్ సరే అయితే చెప్తాను వినత్త అని చెప్పేసి, దీప నిజంగా నన్ను బావ అని పిలవడానికి కారణం మీరే అత్త, ఎందుకంటే దీప కన్న తల్లిదండ్రులు మీరే కాబట్టి అంటాడు. దీప కన్న తల్లిదండ్రులు మేమా? నాకు పుట్టింది ఒక్కగానొక్క కూతురే, ఆ కూతురు జోష్ననే, మరి దీపక్ నేనెలా తల్లినవుతాను అని అంటుంది. సుమిత్ర అత్త నేను అబద్ధం చెప్పట్లేదు, దీపక్ నువ్వే కన్న తల్లివి, నీ కూతురు జ్యోత్స్న అని నువ్వు అనుకుంటున్నావు కానీ జ్యోత్స్న నీ కూతురు కాదత్త అని నీ కూతురు కాదు, నీకు తెలియాలి కదా అని అంటే, కానీ పెంచుతున్న దాన్ని నాకు తెలియదట్రా అనగానే, కన్నావంతే కానీ పెంచుతుంది నీ కడుపున పుట్టిన బిడ్డని కాదు, ఆ విషయం నీకు తెలియదు అంటాడు. నా కడుపున పుట్టిన బిడ్డని నేను పెంచట్లేదు, మరి నేను పెంచుతుంది ఎవరిని అనగానే, నీ ఇంటికి బద్ధశత్రువైన పారిజాతం మనవరాల్ని, ఈ ఇంటి బాగు కాకుండా ఇంటి వినాశనాన్ని కోరుకుంటున్న ఆ పారిజాతం మనవరాల్ని, ఈ ఇంటికి మా అమ్మమ్మకి సవతిగా వచ్చిన పారిజాతం మనవరాల్ని అని చెప్పి అంటాడు. ఏంట్రా నువ్వు అంటుంది, అత్తయ్య గారు మనవరాలు ఏంటి అత్తయ్య గారు అంటే జ్యోత్స్న కాదు, నా కూతురు మనవరాలు అవుతుంది కదా అనగానే, నీ కూతురు మనవరాలు ఎందుకు అవుతుంది అత్త, నీ కూతురు మనవరాలుగా ఎందుకు అవుతుంది అత్త, ఆవిడది ఏమైనా మన రక్తమా లేక ఆవిడ మన ఇంటికి సంబంధించిన వారసురాలు ఏమైనా అని అంటాడు. అట్లా అంటావేంట్రా కార్తీక్ అని చెప్తూ అంటుంది. కేవలం దాసు కూతురికి మాత్రమే అవుతుంది లేదా పారిజాతం మనవరాలు అవుతుంది, అంతేకాని ఇంటి వారసురాలు ఎందుకు అవుతుంది, ఇంటి వారసురాలు దీపే అని అంటాడు. హేరా కథ చెప్తున్నావా అంటే, నువ్వు నా చేతిని ఎక్కడ పెట్టావో చూడత్తా, నీ తల మీద పెట్టావు, నా కన్న తల్లి తర్వాత నన్ను పెంచిన తల్లివి నువ్వు, అలాంటివి నీ మీద ఒట్టేసి నేను అబద్ధం చెప్తానా? జ్యోత్స్న నిజంగానే ఇంటి వారసురాలు కాదు, దీపే ఇంటి వారసురాలు అని నిజం తెలిసిన ఏకైక వ్యక్తి దాసు మావయ్య. పుట్టినరోజునే ఆ రోజు ఏం జరిగింది అనేది ఆయన పూసగుచ్చినట్లు నాకు చెప్పినప్పుడు నించున్న చోట నా భూమి నా కాళ్ళ కింద కంపించిపోయింది, భయపడి వణికిపోయాను తెలుసా అని అంటాడు. ఏంట్రా నువ్వు చెప్తుంది, నాకు అసలు ఏం అర్థం కావట్లేదు, అసలు ఏం జరుగుతుంది అంటుంది సుమిత్ర. అదే చెప్తున్నాను అత్త, చెప్పబోతుంది కూడా అదే. ఆ రోజు రాత్రి నువ్వు ప్రశ్నించిన టైంకి దాసు మావయ్య వాళ్ళ భార్య కూడా ప్రశ్నించింది కదా, అప్పుడే పారిజాతం బుర్రలో చాలా పెద్ద ఆలోచన పుట్టింది. ఆలోచనని ఆచరణలో పుట్టింది. పుట్టిన పసికందుని నీ దగ్గర నుంచి తీసుకెళ్లి మృత్యువు చేతుల్లోకి అప్పచెప్పింది. తన బిడ్డను తన కొడుకు కూతురైన జ్యోత్స్నని తీసుకొచ్చి నీ పక్కన పడుకోబెడుతుంది. నీ కన్నా బిడ్డ రోడ్డు పాలవుతుంది. చనిపోవాల్సిన నీ బిడ్డ చావంచుల వరకు వెళ్ళి త్రుటిలో తప్పించుకొని బస్ స్టాండ్లో ఆ పేద కుబేరుడికి దొరికింది.
డబ్బులో పేదవాడు కావచ్చు కానీ ప్రేమలో నిజంగానే కుబేరుడు ఆయన. అందుకే చాలా చక్కగా ఆ బిడ్డని విలువలతో పెంచాడు. తన ఒంట్లో ప్రవహిస్తున్న రక్తం ప్రభావం కుబేర్ దగ్గర పెరిగినటువంటి ఆ మంచితనపు లక్షణాలు తెలియదు కానీ పూర్తిగా ఈ ఇంటి బిడ్డ ఏ రకంగా అయితే ఉంటుందో ఆ రకంగానే పెరిగింది దీప అని అంటాడు. అంటే నువ్వు చెప్తుంది దీప నా కన్న కూతురని అంటుంది సుమిత్ర. అవునత్త, దీప నీ కన్న కూతురే. దీపను పారిజాతం అమ్మమ్మ బయట పడేయాలనుకున్నప్పుడే తీసుకుపోయిన వాడికి మనసు కరిగి బస్ స్టాండ్లో వదిలేస్తే ఆ బిడ్డను కుబేర్ గారు తీసుకెళ్లి పెంచారు. ఆ అమ్మాయే దీప. ఇదంతా జరిగింది దాసుమావయ్య కళ్ళ ముందే. నిజం చెప్పాలని ప్రయత్నిద్దాం అనుకుంటుంటేనే దాసు మావయ్య ఇన్నాళ్ళు గడిపేశాడు. కానీ జ్యోత్స్న గురించి పూర్తిగా తెలుసుకున్న ఆయన ఇంకా నిజం బయట పెడదాం అనుకున్న టైంలోనే జ్యోత్స్న ఆయన్ని చంపేసింది అని చెప్పి చెప్పగానే ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సుమిత్ర. ఇంకా సరే అయితే నువ్వు వెళ్ళిరా దీప, ఇన్నాళ్ళు నేను అనవసరంగా బాధ పెట్టాను, నిజం తెలుసుకోలేకపోయానని అంటూ ఉంటే వారసురాలుగా ఉన్న దీప నా బిడ్డ కూడా ఇంటికి వారసురాలు అవుతుంది కాబట్టి జ్యోత్స్న ఆ రోజు ఇంట్లో ఉన్నానని నమ్మించి వెళ్ళి వాళ్ళిద్దరి మీద అటాక్ చేసింది అని అప్పుడు చెప్తాడు. ఇంకా కార్తీక్ ఆ మాటలతో ఒక్కసారిగా సుమిత్ర షాక్ అయిపోతుంది. ఇంకా వెంటనే సరే కదా అని చెప్పేసి కార్తీక్ని పంపించేసి సుమిత్ర వంటగదిలోకి వెళ్ళి నీళ్ళు తీసుకొని తాగుతుంది. చాలా భయం భయంగా ఉంటుంది సుమిత్రకి. కాసేపటికి దాశరథ ఆ గది నుంచి బయటకు వస్తాడు. సుమిత్రని చూసి షాక్ అవుతుంది. ఇదేంటి ఈయన ఎప్పుడు వచ్చారు అనుకుంటూ మీరేంటి గదిలోనే చూస్తున్నారు అనగానే నేను లోపలే ఉన్నాను కదా అంటాడు. ఎక్కడున్నారు మీరు, నాకు కనిపించలేదు అని అంటూ ఉంటే లోపలే ఉన్నానులే అని చెప్పి అంటూ వెళ్ళిపోతాడు. తర్వాత రోజు ఉదయాన్నే కార్తీక్ దీప ఇద్దరు వస్తారు. అలా వచ్చిన తర్వాత మా దీప అని పిలుస్తాడు. దశరథ సుమిత్రను చూస్తూనే ఉంటుంది. ఏంటండి అని చెప్పి అంటే, ఏంటండి ఏంటి సార్ కాదు, నాన్న నాన్న అని మాత్రమే పిలవాలి. ఎవరేమనుకున్నా పర్వాలేదు, ఎవరేమన్నా పర్వాలేదు, ఎవరు ఏ గొడవ చేసినా పర్వాలేదు, కింద పడి గిలగిలా కొట్టుకున్నా కీసులాడినా సరే నువ్వు మాత్రం నాన్న అనే పిలవాలి అనగానే ఒక్కసారిగా సుమిత్ర ఆనందపడిపోతూ ఉంటుంది. ఆ విషయాన్ని దశరథకి ఎలా చెప్పాలో అర్థం కాక సుమిత్ర ఆల్రెడీ మదన పడిపోతుంది. కానీ దశరథ ఇదంతా విన్నాడన్న విషయం అర్థం చేసుకున్న సుమిత్ర చాలా సంతోషపడిపోతుంది. ఇంకా దీప లోపలికి వెళ్ళిన తర్వాత ఏంటండి మిమ్మల్ని నాన్న అని పిలవమంటున్నారు, మరి నా దగ్గరికి వచ్చి ఇప్పుడే పెద్ద మేడం అన్న చిన్న మేడం అనో అంటారు ఈవిడ గారు అని అంటే, నేను నాన్నైనప్పుడు నువ్వు అమ్మవి అవుతావు సుమిత్ర, అమ్మ అని పిలవాలి. ఏంటి ఏంటి జ్యోత్స్న, సారీ దీప, ఏంటి దీప అని అంటే అలాగే నాన్న అమ్మ అని పిలుస్తాను అంటే మరి అమ్మగారికి అంటూ ఉంటే పిలవమని తను చెప్తుంది కదా అమ్మ అని పిలువు అని అంటాడు. అలాగే నాన్న అలాగే అంటూ దీప పైకి అమ్మ అని ఏం వంట చేయమంటారు అని చెప్పి పిలుస్తుంది. నీకు ఈరోజు ఏమైతే ఇష్టమో అవే చేయమ్మా, మేము ఈరోజు అవే తింటామని చెప్పి అంటూ ఉంటారు సుమిత్ర దశరథ. నీ చేతి వంట తప్ప నేనేం తినను, వాటి చెయ్యి అని చెప్పి అంటుంది. నేను కూడా నీకు సహాయం చేస్తాను పదా అంటూ సుమిత్ర దీప వచ్చింది కొత్తలో ఎలా అయితే దీపతో మెలిగిందో అంతకంటే ప్రేమగా మెలగడం మొదలు పెడుతుంది. ఇంకా పారిజాతం జ్యోత్స్న అప్పుడే స్నానాలు అవన్నీ చేసి రెడీ అయ్యి కిందకు వస్తారు. అలా వస్తూ ఉండగా సుమిత్ర దీప ఇద్దరు వంటగదిలో నుంచి వంట చేయడం చూసి షాక్ అయిపోతుంది పారిజాతం. ఇంకా సోమవారం కూర్చొని పేపర్ చదువుతూ అమ్మ దీప కాఫీ తీసుకురా అనగానే వస్తున్నాను నాన్న అంటూ దీప వంటగదిలో నుంచి కాఫీ కప్ తీసుకొని వస్తూ ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. సుమిత్ర ఏమండి మీకు టిఫిన్ ఏం కావాలి అమ్మాయికి చెప్పి పంపించండి అంటూ దీప నాన్నని అడిగి ఏం టిఫిన్ చేయమంటారో తెలుసుకొని రా వండేద్దాం అంటుంది. అలాగే అమ్మ అంటుంది. ఇంకంతే, ఒక్కసారిగా జ్యోత్స్న భయపడిపోతుంది. నిజం తెలిసిపోయిందా అమ్మా నాన్నలకి కూడా నిజం తెలిసిపోయిందా అని కంగారు పడుతూ ఉంటుంది. ఇంకా ఈలోపు దీప వచ్చి నాన్న టిఫిన్ ఏం చేయమంటారు అనగానే నీకేమి ఇష్టం దీప అని అంటే నా ఇష్టాల గురించి ఎందుకు నాన్న అంటే కావాలమ్మా నీకు ఇష్టం నీ ఇష్టం చెప్పు అని చెప్పి అంటాడు. నాకు వేడివేడి అన్నంలో ఆవకాయ వేసుకొని నెయ్యి వేసుకొని తినడం ఇష్టం, టిఫిన్లు అవి పెద్దగా ఒంటికి సరిపడవు అని అంటే దశరథ వెంటనే దీప కళ్ళల్లోకి చూస్తూ ఇంత పేదరికంలో అనుభవించావా నా తల్లి అనుకుంటూ అసలు విషయం మాత్రం బయట పెట్టదు సుమిత్ర దశరథ, కానీ కూతుర్ని కూతురులా చూసుకోవడం మొదలు పెడతాడు. సరే అయింది సుమిత్ర, నాకు కూడా వేడివేడి అన్నం ఆవకాయ నెయ్యి కావాలి అంటాడు. అలాగేనండి ఒక అరగంటలో అన్నం అయిపోతుంది అంటూ దీప కొత్త ఆవకాయ పైన పెట్టి ఉంచాను జాడీలో తీసుకొస్తావా అంటే అదేంటి సుమిత్ర మరి ఇంట్లో వాళ్ళు తప్ప జాడీలో ఎవరు తీసుకోకూడదు, ఎందుకు దీపని పంపిస్తున్నావు, వెళ్ళి నేను తీసుకొస్తానులే అంటుంది. అలాంటి రూల్ ఏం జ్యోత్స్న అత్తయ్య గారు పెట్టలేదులేండి, జ్యోత్స్న అత్తయ్య గారు పెట్టిన రూల్స్ ఇంట్లో పని చేయవు, ఆవిడ్ని పెట్టమన్నా మాత్రమే పని చేస్తాయని చెప్పి సుమిత్ర అనగానే ఒక్కసారిగా పారిజాతం షాక్ అయిపోతుంది. ఇంకా జ్యోత్స్న కిందకు వచ్చి మమ్మీ ఏంటిదంతా దాంతో మా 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 అమ్మ అని పిలిపించుకుంటున్నావు, నాన్నేమో డాడీ అని పిలిపించుకుంటున్నాడు, దానికి ఇష్టమైన టిఫిన్ నేను తింటానంటున్నారు, ఏంటిదంతా అనగానే దీప నా కన్న కూతురుగానే మేము చూసుకోవాలనుకుంటున్నాం, అందరం చేస్తారు తప్పులు, వాటిని క్షమించేస్తాం, మనం గొప్ప వాళ్ళం అవుతాం, నువ్వు కూడా క్షమించి ఊరుకో అర్థమైందా అంటూ ఉంటే నేను అలా క్షమించలేడు డాడ్, ఊరుకోలేను అనగానే అయితే ఊరేగు అంటూ వెళ్ళిపోతుంది సుమిత్ర. ఏంటి గ్రాని ఇది అసలు నా మాటకి వాల్యూ లేదన్నట్టుగా చేస్తున్నారు వీళ్ళు అనగానే, నువ్వు నా దగ్గర ఏమైనా దాచిపెడుతున్నావా జ్యోత్స్న అంటుంది. నేనేం దాచిపెట్టట్లేదా, నేనేం దాచిపెడతాను అంటూ విసుగ్గా వెళ్ళిపోతుంది జ్యోత్స్న. ఇంకేం చేయాలో అర్థం కాక ఆలోచనలో పడుతుంది. తన గదిలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటే పారిజాతం వచ్చి కొంపదీసి దీపే ఇంటి వారసురాలా, ఆ విషయం కానీ వాళ్ళకి తెలిసిందా ఏంటి అనుకుంటూ ఉంటుంది పారిజాతం. జ్యోత్స్న ఆ మాట విని అంతే అయి ఉంటుంది, నిజం తెలిసిపోయి ఉంటుంది అనుకుంటూ ఉంటుంది. మరి దీపకు సుమిత్ర దసరాలకు నిజం తెలిసిందన్న విషయం తెలిసి కార్తీక్ చెప్తాడా? మరి ఎలా తెలుసుకున్నారు కాబట్టి తన తల్లిదండ్రుల్ని ఎలా మంచిగా చూసుకుంటున్నారో దీప కూడా అలాగే చూసుకుంటుంది. తన తల్లిదండ్రులని పిలవమని చెప్పి అడుగుతున్నారు, దీప తెలుసుకుంటుందా? మరి జ్యోత్స్న పారిజాతానికి నిజం తెలుస్తుందా? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసేద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. Thank you.